మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేదు, మన ఆదోనిలో ఒకటే ఉంది ఇది, adoni kurnool జిల్లాలో. అది ఒక ఎంఎస్ఓ చేసిన దురాగతం నుంచి ఇటు వచ్చింది ఇది. ఆ ఎంఎస్ఓకి వచ్చిన బిల్లుని మా బిల్లుకి టర్న్ చేసేసి ఇట్లా మా జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇప్పుడు ఎక్కడ మొత్తం కస్టమర్లు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని సైలెంట్ పెట్టుకుని వచ్చినాం మేము. ఉంది ఇది, ఇది ఏమి ఏ యుగంలో ఉంటున్నాం ఇది అసలు, ఇది ఏ రాజ్యం మేడం? ఈ కాకపోతే వీళ్ళు చాలా అసలు డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా over department madam, current department.
Department, current department.
ఆ ఎస్సీ గారు, నా పేరు శ్రీనివాసులు, సూర్య శ్రీనివాసులు మేడం. నెలంతా కాలినా 2 యూనిట్లు 3 యూనిట్లు కాలేదు. అది మీరు అక్కడ పెట్టినారు కదా అని చెప్పేసి వైర్ కట్ చేస్తున్నారు. నెలంతా మీరు వాడినా కూడా 3 యూనిట్ల కంటే ఎక్కువ పోదు, 10 రూపాయలు కూడా కాలేదు అది. దాన్ని లేదా మీరు కట్ చేసినారు. ఇంత ఇంత అంటే ఇది స్టేటస్ తెచ్చినందుకు ఇంత చేసినారు. ఎమ్మెల్యే గారు చెప్పినారు స్టేటస్ తీసుకోమని, ఎమ్మెల్యే చెప్పినట్టు విన్నాం మేము. స్టేటస్ తీసుకొస్తే తెచ్చినారు కదా అని చెప్పేసి కక్షపూరితంగా వివరిస్తున్నారు. అసలు 2020 నాడు 36 లక్షలు మాకు మా మీటర్ల మీద ఈ రామేటకం వాళ్ళు లిస్ట్ ఇచ్చినారు రామేటకం డిపార్ట్మెంట్ వారికి, ఈ ప్రకారం వేయండి అని చెప్పేసి. డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు నోటీస్ ఇవ్వకుండా మాకు చెప్పకుండా మా మీటర్లకి వేసినారు. మొదట అది ఎందుకు వేసి మాకు ఏం అర్థం కాలేక 3 నెలల తర్వాత లెటర్ బయటపడింది, ఈ రామేటకం ఇచ్చిన లెటర్ బయటపడింది. ఈ లెటర్ నుంచి మేమంతా మాట్లాడుకున్నాము, ఈ లెటర్లో ఇస్తున్నాము, ఇది చేయండి అని చెప్పేసి, ఏమైనా తకరారు వస్తే మేము మధ్యవర్తిగా ఉంటామని చెప్పేసి ఒక లెటర్ ఇచ్చినారు రామేటకం వాళ్ళు. అది ఇప్పుడు ఎమ్మెల్యే గారితో మేము వచ్చి చాలా హెల్ప్ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఇప్పుడు వచ్చినప్పుడు హెల్ప్ చేస్తున్నారు చాలా, ఇంతంతా కాదు, మనకి 3 సంవత్సరాలు మమ్మల్ని కాపాడుకుంటూ వచ్చినారు. ఇప్పుడు మనం లాస్ట్ 31 డిసెంబర్ నాడు ఈ 30 మందిది సర్వీస్ కేబుల్ సర్వీస్ కనెక్షన్ cut చేసినారు వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు. కరెంట్ బిల్ కట్టినా కూడా సర్వీస్ వైర్ కట్ చేసినారు. అది వచ్చేసి ఎమ్మెల్యే గారితో చెప్తే మళ్ళీ ఎమ్మెల్యే ఇచ్చేసినారు, ఇది బాగలేదు తీసు అని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారితో మాట స్టే ఆర్డర్ తీసుకొని చెప్తే ఎమ్మెల్యే గారి సజెషన్తో మేమంతా స్టే ఆర్డర్ తీసుకున్నాము. ఒక 56 మంది కేబుల్ ఆపరేటర్ స్టే ఆర్డర్ తీసుకున్నాము. వీళ్ళు స్టే ఆర్డర్ తీసుకున్నారు ఆక్రోశంతో ఈరోజు మొత్తం కేబుల్ కట్ చేసినారు. మరి ఎక్కడ నోడ్ ఉంది, ఆ నోడ్ పాయింట్ దగ్గర పోయి వైర్ కట్ చేసేది డిపార్ట్మెంట్. ఇది ఇంత అరాచక డిపార్ట్మెంట్ ఎక్కడ చూడలేదు మేము. మన ఆధునిక మన ఆంధ్రప్రదేశ్లో ఇంత అరాచకం ఎక్కడ లేదు డిపార్ట్మెంట్ వాళ్ళు. మరి ఆ ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసి చెప్పినా కూడా వీళ్ళు పట్టించుకోవడం లేదు అసలు. అప్పటి వరకు ఉంటారు, తర్వాత ఇది చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు చాలా హెల్ప్ చేస్తున్నారు మాకు, అంత అంతే కాదు. అందుకే ఇప్పుడు ఎమ్మెల్యే గారితో వచ్చినాం మేము. ఇట్లా డిపార్ట్మెంట్ ఆ టౌన్ రూరల్ అంతా వైర్లు పోయే వైర్లు వైర్ దింపేది.
అన్ని తీసి కిందకేసి
ఇప్పుడు మనము ఇప్పుడు ఇక్కడ నుంచి మనం పల్లెటూరులో ఇక్కడ కనెక్షన్ ఇచ్చింటారు అనుకోండి, ఆ వైర్లు దింపడము అట్లా చేస్తున్నారు, వైర్లు కట్ చేయడము. మేము మేము పేమెంట్ క్లియర్ మేడం.
ఆల్రెడీ పేమెంట్ క్లియర్ madam.
మేము పోల్ చార్జెస్ స్టే మాకు సంబంధం లేదు. పోల్ చార్జెస్ మేము స్టే ఆర్డర్ సర్వీస్ మేము కరెంట్ బిల్ కట్టినాం. మేము పోల్ చార్జెస్ వచ్చి మాకు సంబంధం లేదు. అది స్టే ఆర్డర్ తీసుకున్నాం, దానిపైన స్టే ఉంది, దానిపైన కోర్టు స్టే ఉంటే కూడా వీళ్ళు కోర్టు స్టే తీసుకున్నారని చెప్పేసి ఆక్రోశంతో పరేస్తున్నారు.
Court stay ఉన్నా కూడా కోర్టు ధిక్కారం చేసి కట్ చేస్తున్నారు.
నోడు కానీ అసలు రిలే లేదు ఆదోనిలో అసలు. ఇప్పుడు ఇది ఎక్కడైనా ఉంది, ఇది ఏమి ఏ యుగంలో ఉంటున్నాం ఇది అసలు, ఇది ఏ రాజ్యాంగం ఉందో అర్థం కావడం లేదు డిపార్ట్మెంట్ వరకు.
మేము ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడానికి వచ్చినాము. ఎమ్మెల్యే గారికి మాకు ఎప్పుడు సాయం చాలాసార్లు వచ్చినాం మేడం. చాలా సార్లు మాకు ఎమ్మెల్యే కాపాడుకుంటూనే వచ్చినారు మేడం మాకు. ఈసారి వీళ్ళు చాలా ఎమ్మెల్యే మాట కూడా వినకుండా ఇష్టానుసారం చేస్తున్నారు. మళ్ళీ ఏడంటే మొదలాట, ఎమ్మెల్యే చెప్పిన రోజు కూడా ఉంటుంది మేడం, మళ్ళీ ఏడంటే మొదలాట ఉంటారు. మాకు సారే మాకు అండదండ ఉండేది.
గారు ప్రజెంట్ ఈరోజు ఉన్నారు.
మాకు మాకు ఎమ్మెల్యే ఆదోని శాసనసభ ఎమ్మెల్యే గారు మాకు అండదండలు ఉన్నాయి కదా, మాకే భయం లేదు మేడం.
సమక్షంలో.
ఈ కాకపోతే వీళ్ళు చాలా అసలు డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా over department madam, current department.
Department current department వాళ్ళని లైన్ మ్యాన్ ఆర్డర్ ఇచ్చి మరీ మరీ మళ్ళీ తీస్తున్నారు.
నెలంతా కాలినా 2 యూనిట్లు 3 యూనిట్లు కాలేదు. అది మీరు అక్కడ పెట్టినారు కదా అని చెప్పేసి వైర్ కట్ చేస్తున్నారు. నెలంతా మీరు వాడినా కూడా 3 యూనిట్ల కంటే ఎక్కువ పోదు, 10 రూపాయలు కూడా కాలేదు అది. దాన్ని లేదా మీరు కట్ చేస్తున్నారు. ఇంత ఇంత అంటే ఇది స్టేటస్ తెచ్చినందుకు ఇంత చేసినారు. ఎమ్మెల్యే గారు చెప్పిన స్టేటస్ తీసుకోము, ఎమ్మెల్యే చెప్పినట్టు విన్నాం మేము.